నమస్తే నేను ఇందు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ లో ఒక కొత్త ట్రెండ్ నడుస్తుందని చెప్పొచ్చు అంటే కొత్త ఇల్లుల కన్నా పాత ఇల్లులకే ఒక క్రేజ్ ఉన్నట్టు తెలుస్తుంది మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సంజయ్ నాయక్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే సార్ నమస్కారం మేడం సార్ మరి ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ లో ఒక కొత్త ట్రెండ్ అయితే నడుస్తుందని చెప్పొచ్చు అంటే కొత్త ఇల్లుల కన్నా పాత ఇల్లు కొనుగోలు చేయడానికి చాలా మంది మొగ్గు చూపుతున్నారు సో ఏమంటారు సార్ దీని గురించి కొత్త ఇల్లుకు ఉండే డిమాండ్ కొత్త ఇల్లులకు పాత ఇల్లులకు ఉండే డిమాండ్ పాత ఇల్లులకు ఉంటుంది సో రెండింటికి డిఫరెన్స్ ఏంది ఎందుకు మీరు అన్నట్టుగా కొందరు ఏంటంటే పాత ఇల్లులే కొంటున్నారు రీసేల్ అని ఎందుకు కొంటున్నారు కొత్త ఎందుకంటే రీసేల్ పోయే వాళ్ళు ఎవరు ఉంటారంటే ఏదన్నా ఒక కమ్యూనిటీ మంచి ఏరియాలో ఉంది అక్కడ ఎవరన్నా వాళ్ళకి ఇంపార్టెంట్ వర్క్ మీద వాళ్ళు షిఫ్ట్ అయిపోతున్నారు అక్కడే మనకు కొంచెం తక్కువ ప్రైస్కి వస్తుంది అన్న ఉద్దేశంతో రీసేల్ లో కొంటారు రీసేల్ మార్కెట్లో ఏంటంటే కొత్త మార్కెట్ తో పోలిస్తే కొంచెం తక్కువ వస్తుంది సో తక్కువలో వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మనకు కొత్త దాంట్లో పోలిస్తే కొత్త దాంట్లో ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయి అంత అమౌంట్ మనం ఎఫర్ట్ చేయలేము అనుకున్నప్పుడు వాళ్ళకి కొత్తవి కాకుండా పాత దాంట్లో వెళ్తే ఏమవుతా అంటే కొంచెం తక్కువ బడ్జెట్లు వస్తాయి సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏదన్నా నచ్చినట్టు రెనోవేషన్ చేసుకోవాలన్నా కూడా ఆపర్చునిటీస్ ఉంటాయి అన్నట్టు కొందరు ఏం చేస్తారంటే పాత దానికి వెళ్తారు అంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్ ఏంటంటే హైదరాబాద్ లో ప్రతి ఒక్కరు వచ్చి కొత్త దాంట్లోనే కొనాలంటే పాసిబుల్ కాదు ఎందుకంటే సేఫ్టీ తీసుకుంటే ఇలా కొత్త ఎక్కడ అపార్ట్మెంట్ లో తీసుకున్నా ఎన్ని మీరు హై లో తీసుకున్నా మినిమం వచ్చేసి ఫైవ్ థౌసండ్ నుంచి సిక్స్ థౌసండ్ రూపీస్ సేఫ్టీ ఉంది దాంట్లో పార్కింగ్ ఛార్జెస్ దాంట్లో ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ దాని చార్జెస్టీస్ ఫెసిలిటీస్ ని బట్టి మారుతుంటది రిక్వైర్మెంట్ అండ్ ఇంకోటి పాత దాంట్లో ఇంకోటి ఏంటంటే మనకి అనుకున్నది అనుకున్నట్టుగా దొరకడం అన్ని సార్లు పాసిబుల్ కాదు డ్రాబ్యాక్ అనొచ్చు లేదా వాళ్ళకి అక్కడ అన్ని రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవ్వకపోవచ్చు కొత్త దాంట్లో ఏంటంటే అన్ని ఇమ్యూనిటీస్ ఉంటాయి కొత్తగా ఉంటది ప్లస్ ఏంటంటే ఇప్పుడు కొత్త దాంట్లో ఏందంటే కొంచెం ప్రైజ్ ఎక్కువ ఉన్నా అక్కడ వచ్చే పీపుల్ కూడా చేంజ్ అవుతుంటారు మీకు ఇప్పుడు స్టాండర్ లోన్ కుండే అడ్వాంటేజ్ లోన్ కుండే డిఫరెన్స్ స్టాండర్ లో కుంటది హై రేజ్ కి వచ్చేసరికి ఏమవుతుంటే కొంచెం ప్రైవసీ ఎక్కువ ఉంటది సేఫ్టీ ఎక్కువ ఉంటది సెక్యూరిటీ ఉంటది అన్ని రకాలుగా ఇమ్యూనిటీస్ ఫెసిలిటీస్ అన్ని అదే ఏరియాలో దొరుకుతాయి మనకి బయటికి వెళ్ళాల్సిన పని ఉండదు సో ఈ రకంగా చూసుకునే వాళ్ళు క్లైమేట్ పరంగా కావచ్చు కొంచెం హైట్ లో ఉండాలి కొంచెం వ్యూ పాయింట్ ఉండాలి అట్లా నేచర్ ని ఆ విధంగా ఏం చేసేవాళ్ళు ఒక రకమైన టార్గెట్ ఆడియన్స్ ఉంటారు సో దానికి ప్రిఫర్ చేసే వాళ్ళు దానికి ప్రిఫర్ చేస్తారు ఇంకా కొందరు ఏంటంటే లేదండి ఇప్పుడు హైదరాబాద్ లో ఇల్లు కొనాలని ఒక డ్రీమ్ ఉంది కానీ ఇల్లు కొత్తది నేను కొనలేను అన్నప్పుడు ఇట్లా ఛాన్స్ ప్రాపర్టీస్ వచ్చినప్పుడు గానీ తక్కువ రేట్ లో ఉన్నాయి కానీ అట్లాంటి వాటికి మొగ్గు చూపుతా ఉంటారు అన్నమాట సో ఏంటంటే వాళ్ళ పర్సెప్షన్ ని బట్టి వాళ్ళకున్న రిక్వైర్మెంట్ ని బట్టి వాళ్ళ బడ్జెట్ ని బట్టి ప్రైజ్ ని బట్టి కూడా చేంజెస్ వస్తాయి సో కొత్త దాంట్లో కొనాలా పాత దాంట్లో కొనాలంటే దేనికి ఉన్న డిఫరెన్స్ దానికి ఉంటుంది ఖచ్చితంగా తక్కువలో కావాలి కొంచెం ఆల్రెడీ ఒక ఐదు పదిహేనులది పాత కొద్దీందంటే బిల్డింగ్ లోకి వెళ్ళేటప్పుడు అది ఇండివిజువల్ హౌస్ కావచ్చు విల్లా కావచ్చు ఏదైనా కావచ్చు పాతగా ఏకొద్దిందంటే దాని ప్రైజ్ ల్యాండ్ ని బేస్ చేసుకుని పెరుగుతుంది అదే కనుక మనం అపార్ట్మెంట్ లో ఫ్లాట్ తీసుకుంటే ఏంటంటే కొత్తది అక్కడ ఉన్న కల్చర్ సేఫ్టీ సెక్యూరిటీ అవన్నీ బేస్ చేసుకుని ఇప్పుడు ఉండడానికే కాబట్టి దాన్ని బేస్ చేసుకుని కొంటారు కానీ రీసేల్కి వెళ్ళేటప్పుడు దాని స్ట్రెంత్ తగ్గిపోవడం కానీ అట్లా కొన్ని ఉంటాయి అనమాట పారామీటర్స్ దాన్ని బట్టి ఖచ్చితంగా రేట్ అనేది కొంచెం తక్కువ వస్తుంది సో అంటే మీరు అన్నట్టు ప్రైసెస్ వారీ డిఫరెన్స్ ఉంది కాబట్టి చాలా మంది పాత ఇళ్ళలోనే ప్రిఫర్ చేస్తున్నారని చెప్పొచ్చు అంటారా అట్లా కూడా ఉంటాయి కొన్నిసార్లు ఏమవుతాయి అంటే కొన్నిసార్లు మనకి మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ దొరుకుతాయి పాత దాంట్లో కొన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉంటాయి అక్కడ కూడా ఇమ్యూనిటీస్ ఉంటాయి అండ్ దాంట్లో కూడా ఏదైనా మనకి ఇంకొంచెం ఛాన్స్ వస్తుంది అన్నప్పుడు వాళ్ళు ప్రైజ్ ని కంపేర్ చేసుకుంటారు వాళ్ళ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవుతుందా లేదా లేదంటే మేము ఇప్పుడు ఇన్ని ఇమ్యూనిటీస్ వాడమండి దాంట్లో వెళ్ళి ఎంత డబ్బులు ఎందుకు పెట్టాలి ఆ డబ్బు ఏదో దీంట్లో పెట్టి తక్కువ తీసుకుందాము మిగిలింది ఇంకెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేద్దాం సో ఇట్లా రకాలు ఉంటది అనమాట సో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళ ఆపర్చు వాళ్ళ సైకాలజీ వేరే ఉంటది లేదు ట్రేడింగ్ చేస్తారు కొందరు కొంటారు అమ్మేస్తారు అట్లా చేసే వాళ్ళు కొందరు కొందరు ఏంటంటే కొనుక్కొని అక్కడే ఉంటారు సో అట్లా వాళ్ళ ఉన్న రిక్వైర్మెంట్ ని బట్టి మారుతూ ఉంటది అనమాట కాబట్టి ఇది బెస్ట్ ఇది రాంగ్ అని ఏముండదు ఉండదు కొత్త దాంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఫ్యూచర్స్ కొత్త దాంట్లో ఉంటది ఎంతైనా కొత్తది దానికి లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటది కాబట్టి ఇంకా అప్రూవల్స్ పరంగా దాంట్లో వెంటిలేషన్ అన్ని డిఫరెన్స్ ఉంటది ఇక అంటే ఆల్రెడీ పాత పడ్డది చుట్టూ ఆ స్ట్రెంత్ కానీ దాంట్లో వచ్చే క్వాలిటీ కానీ కొన్ని చేంజెస్ వస్తాయి కానీ మీరు అన్నట్టు పాత ఇల్లు కొనుగోలు చేస్తే గనక రినోవేషన్ చేసుకోవడానికి రీకన్స్ట్రక్ట్ చేసుకోవడానికి మనకి కూడా చాలా చెప్పొచ్చు అంటే అపార్ట్మెంట్ ఆఫ్ ఫ్లాట్స్ అయితే ఇంటీరియర్ మనం చేంజ్ చేసుకోవచ్చు అది కొత్తదైనా పాతదైనా కొన్నిటికి కొన్ని అంటే కమ్యూనిటీస్ ని బట్టి వాళ్ళు ఇచ్చే ఇమ్యూనిటీస్ ని బట్టి వాళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్ మారుతూ ఉంటాయి అన్నమాట అందరిది ఒకేలాగా ఉండదు అదే మనం ఇండివిజువల్ గా ఇండిపెండెంట్ హౌస్ కెళ్ళం అనుకోండి అప్పుడు మన చాయిస్ అది అప్పుడు ఏమవుతుంది ఆ హౌస్ ప్రైస్ కంటే ల్యాండ్ ప్రైస్ మీదనే వస్తుంది మనకి అప్పుడు మనకు నచ్చలేదు దాన్ని ఇంకేదైనా రెనోవేషన్ చేయాలి లేదా టూ ఫ్లోర్స్ ఉంది ఇంకో త్రీ వేయాలనుకున్నప్పుడు అది మనకు నచ్చినట్టు దాన్ని మనం మోల్డ్ చేసుకోవచ్చు లేదంటే మనం అది మొత్తం కూలగొట్టేసి మళ్ళీ ఫ్రెష్ గా కన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ సో అట్లా అన్ని రకాలుగా మనకి సూటబుల్ అవుతుంది సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అయినా ఇండివిజువల్ హౌస్ అయినా విల్ అయినా ఏదైనా సరే మన రిక్వైర్మెంట్ ని బేస్ చేసుకుని మన దగ్గర ఉన్న బడ్జెట్ ని బేస్ చేసుకుని కొంటారు సో ఈ వీటిని పారామీటర్ ని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే దేంట్లో కొంటే బాగుంటది దేంట్లో అయితే మనకు సెట్ అవుతుంది అని చెప్పి ఎవరెవరి రిక్వైర్మెంట్ కి తగ్గట్టు వాళ్ళ రిక్వైర్మెంట్ చేంజ్ అవుతా ఉంటుంది కొందరు ఏం చేస్తారు ఇప్పుడు ఇక్కడ కొన్ని రోజులు ఉంటారు తర్వాత ఇంకేదైనా మంచి ప్రాపర్టీ వస్తే ఇది అమ్మేసి అందులోకి వెళ్ళిపోవడం కానీ లేదా దీంట్లో తక్కువ వస్తుంది మనకి ఛాన్స్ వస్తుంది అన్నప్పుడు దీని నుంచి మనం ఎట్లా జనరేట్ చేసుకోవాలి కొందరు ఏంటంటే ఆల్రెడీ ఒక హైవేస్ లో ఉంటారు ఆల్రెడీ మంచి దాంట్లో ఉంటారు ఇంకో ఏమైనా మంచి ఏమైనా తక్కువలు వచ్చినా కూడా అందులో కొనుక్కొని రెంట్కి ఇచ్చుకోవడం ఇట్లా చేస్తారు కొందరు ఏంటంటే అపార్ట్మెంట్ లో ఫ్లాట్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కొందరు ఏంటంటే ఇండివిజువల్ హౌస్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు సరే రూల్ అంటే మీరు అన్నట్టు ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అనుకోవచ్చు లేకపోతే ఓపెన్ ప్లాట్ అనుకోవచ్చు రెండింటికి అంటే డిఫరెన్స్ ఏంటి ఈ రెండిట్లో చాలా మంది ఇప్పుడు ఎంతో మంది కొనుగోలు చేద్దాం అని చూస్తారు దేనికి మనము ఏది కొనడానికి మొగ్గు చూపితే కరెక్ట్ అంటారు ఫ్లాట్ అంటారా ఓపెన్ ప్లాట్ అంటారా ఏది మనకు బెనిఫిట్ అంటారు ఇప్పుడు మీరు ఇక్కడే ఉండాలి మీ వర్క్ ప్లేస్ కి నియర్ బై ఉండాలి ఇందాక నేను చెప్పినట్టు మీకు సేఫ్టీ సెక్యూరిటీ ఇవన్నీ ఫ్యూచర్స్ మీకు ఉండాలి అనుకుంటే ప్రజెంట్ కోసం అయితే గోఫర్ ఫ్లాట్స్ ఇప్పుడే ఉంటాయి మేము అనుకున్నప్పుడు చాలా మంది ఏం చేస్తారు మా పిల్లల ఎడ్యుకేషన్ కి దూరం ఉండదు మా ఆఫీస్ కి దూరం ఉండొద్దు అనుకున్నప్పుడు అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ కి వెళ్తారు అది ఇండివిజువల్ అంటే మనకి హై రైజెస్ కావచ్చు లేదంటే స్టాండర్ బిల్డింగ్ అయినా సరే వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గేట్టు దాంట్లో వెళ్తారు ఇంకా కొందరు ఏం చేస్తారు ఎంతైనా అది అపార్ట్మెంట్ లో ఫ్లాట్ ఫ్లాటే నాకంటూ నాకు ఒక ఓన్ ఉండాలనుకున్న వాళ్ళు దానికి వెళ్తారు బడ్జెట్ మ్యాటర్ అవుతుంది రిక్వైర్మెంట్ మ్యాటర్ అవుతుంది లేదు ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ అనేటప్పుడు మాత్రం ఓపెన్ ఫ్లాట్ ఇస్ బెస్ట్ అగ్రికల్చర్ ల్యాండ్ గానీ ఓపెన్ ప్లాట్ గానీ సో అగ్రికల్చర్ ల్యాండ్ లో కూడా మనకి ఇప్పుడున్న సిటీకి సరౌండింగ్ లో కొంచెం మంచి ప్రైమ్ లొకేషన్ లో కొనాలంటే ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు మినిమం పెట్టాలి హైవే ఫేసింగ్ పెట్టాలంటే మినిమం ఏ హైవేలలో కూడా ఇప్పుడున్న మార్కెట్ లో మూడు నుంచి నాలుగు కోట్ల కంటే తక్కువ దొరకడం కష్టం ఎనీ హైవే అది నేషనల్ హైవే అయితే సో కాబట్టి అంత బడ్జెట్ పెట్టగలుతాం అనుకుంటే లో ఉంటారు లేదు అంత బడ్జెట్ కొనలేము అన్నప్పుడు లోపలికి వెళ్తే ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు మంచి మంచి బిట్లు వస్తాయి మెయిన్ రోడ్ బిట్లు అట్లా తీసుకోవచ్చు లేదు అంత కూడా మనం ఎఫర్ట్ చేయలేము కొంచెం తక్కువ బడ్జెట్ ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఓపెన్ కి వెళ్తారు ఓపెన్ ప్లాట్ లో వెళ్తే ఏముంటది సేమ్ దాంట్లో కూడా ఏంటంటే ఒక ముప్పై నలభై లక్షలు మీరు పెట్టిన అంటే థర్టీ లాక్ దాటితే మీకు మంచి లగ్జరీ ఎమ్యూనిటీస్ వస్తాయి లైక్ దాంట్లో పార్కులు కావచ్చు ఎవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు స్విమ్మింగ్ పూల్ కావచ్చు క్లబ్ హౌస్ కావచ్చు ఇలాంటి రిసార్ట్స్ కావచ్చు ఇవన్నీ ఇప్పుడు అందరు కల్చర్ మారింది సో దాంట్లో ఏమవుతుంది అంటే కొంచెం మంచి లొకేషన్ లో మంచి డెవలప్ లో ఒక ప్లాట్ వస్తుంది అండ్ రెసిడెన్షియల్ గా అన్ని అప్రూవ్డ్ ఉంటది కూడా ఈజీ ఉంటుంది అవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది అగ్రికల్చర్ ల్యాండ్ ఉండే డిమాండ్ అగ్రికల్చర్ కు ఉంటుంది దాంట్లో రెసిడెన్షియల్ గా ఓపెన్ ప్లాట్ చేసినప్పుడు దానికి వచ్చే డిమాండ్ దానికి మనం చూడాల్సింది మనం ఏ పర్పస్ తో ఒకవేళ కి వెళ్తే కూడా మళ్ళీ దీంట్లో మూడు రకాలు ఉంటాయి ఒకటి ఏంటంటే ఎల్ఐజీ ఎంఐజి హెచ్ఐజీ అని ఉంటుంది సో హెచ్ఐజి అంటే హై ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ మీకు షార్ట్ టర్మ్ లో ఇన్వెస్ట్మెంట్ రావాలంటే హెచ్ఐజి అంటే మున్సిపాలిటీ లిమిట్ లో మున్సిపాలిటీకి దగ్గర దానికి దగ్గరలో ఇండ్లకి దగ్గర ఉన్నది కొనుక్కోవాలి అది ప్రైస్ ఎక్కువ ఉంటది రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కూడా కొంచెం ఫాస్ట్ ఉంటది ఎక్కువ పెడతాం ఎక్కువ వస్తుంది దాంట్లో నెక్స్ట్ వచ్చేసి మిడ్ హెచ్ఐజి అంటే హై ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ ఇప్పుడు ఇండ్లకి మధ్యలో ఉండాలి టౌన్ కి దగ్గర ఉండాలంటే రేట్ ఎక్కువ ఉంటది కదా లోపలికి వెళ్ళే కొద్దిగా తక్కువ సో దగ్గర ఉన్న అంటే కొంచెం హై ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత అంటే ఒక ఫైవ్ కిలోమీటర్ రేడియస్ వరకు లోపలికి వెళ్తే మిడ్ ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ అంటే ఇప్పుడు మనం ఒకవేళ ప్లాట్ లో చూసుకుంటే కనుక హెచ్ఐజి అంటే ట్వంటీ థౌసండ్ అండ్ ఎబో అది థర్టీ ఫార్టీ ఎంత కావచ్చు అదే కనుక మిడ్ ఇన్వెస్ట్మెంట్ అయితే టెన్ టు ఎయిటీన్ థౌసండ్ మధ్యలో అదే లో ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ అయితే టెన్ థౌసండ్ అండ్ బిలో ఆ ప్రైస్ లో అప్రూవ్డ్ లేఅవుట్ మళ్ళీ ఇంకొంచెం డిస్టెన్స్ వెళ్ళాలి ఒక మున్సిపాలిటీకి గానీ ఒక టౌన్ కి గానీ ఒక హైవే కి గానీ ఒక జంక్షన్ కి గానీ ఐదు నుంచి ఎనిమిది పది కిలోమీటర్ రేడియస్ లోపలే కొనాలి మేజర్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఐదు కిలోమీటర్ రేడియస్ లో రోడ్ ఫేసింగ్ లో మంచి మంచి బిట్స్ వస్తాయి సో అలాంటి వెంచర్ రైట్ వెంచర్ ఏది ఉంది క్లియర్ అప్రూవల్స్ ఉన్నాయా లేదా చూసుకొని అందులో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది బాగుంటుంది అండ్ ప్రాపర్టీలు కొనేటప్పుడు ఏంటంటే లీగల్ వెరిఫికేషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ లీగల్ వెరిఫికేషన్ చేసుకుని అక్కడ ప్రైస్ ఉందా లేదా అంత పెట్టొచ్చా లేదా అండ్ అక్కడ ఎంత వర్క్ పెరగొచ్చు అది ఏ పారామీటర్ ని బేస్ పెరుగుతుంది ఇవన్నీ మనం ఒకసారి బ్యాక్ ఎండ్ లో వర్క్ చేసుకున్న తర్వాతనే తెలుసుకున్న తర్వాత మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయాలి తెలియకపోతే దయచేసి ఒక కన్సల్టెంట్ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ ని కలవాలి మా లాంటి వాళ్ళని కలిసి మేము చెప్తాం సో దాన్ని బేసిస్ కొనాలి మీరే డైరెక్ట్ ఏదో జాబ్ లో ఉంటారు మీరు ఏదో బిజినెస్ లో ఉంటారు మీకు మీ జాబ్ గురించి మీ బిజినెస్ గురించి తెలుసు కానీ లోకాలిటీ గురించి తెలియదు కదా అక్కడ ఉన్న గ్రౌండ్ గురించి మీకు తెలియదు కదా అక్కడ రియాలిటీ ఏంటనేది మీకు తెలియదు కాబట్టి మీరు అక్కడ మోసపోవడానికి ఎక్కువ ప్రైస్ లో పెట్టి కొనడానికి ఇట్లాంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక ప్రొఫెషనల్స్ కలిసినప్పుడు ఏమవుతుందంటే అది రైట్ ప్రైజా కాదా రైట్ ప్లేసా కాదా రైట్ డెవలపరా కాదా అండ్ దీంట్లో ఎంతవరకు అప్రిషియేషన్ రావచ్చు ఇది ఎల్ఐజీకి వస్తుందా ఎంఐజీకి వస్తుందా హెచ్ఐజికి వస్తుందా ఏది సెట్ అవుతుంది మీకు అన్నది మీ రిక్వైర్మెంట్ తగ్గేటట్టు చెప్పగలుగుతారనమాట